హలో, ఏ ఎవరది? ఏ ఎవరది?
హలో.
హలో.
ఇది అండి?
అవును. హలో.
ఉమాగారే కదా?
అవును, ఎవరు మాట్లాడుతున్నారు? అరే.
ఏమండి, అసలు మీకు ఏమన్నా కొంచెం ఉన్న బుద్ధి ఉందా అండి? కొంచెమైనా ఉందా?
హలో, ఏంటి బుద్ధి గిద్ది అంటున్నారు?
ఏం లిప్స్టిక్ ఇచ్చారండి మీరు? ఏం లిప్స్టిక్ ఇచ్చారండి మీరు?
మీరు అడిగిందే.
మస్టర్డ్ పింక్ ఒకటి, బేబీ పింక్ ఒకటి తీసుకున్నాము. మా వారికి అవంటే బాగా ఇష్టము.
ఓకే.
అవి వేసుకుని ముద్దు పెట్టుకుంటుంటే మూతులు అతుక్కుపోతున్నాయండి. అవి వేసుకుని ముద్దు పెట్టుకుంటుంటే మూతులు అతుక్కుపోతున్నాయండి.
ఛీ. అవి నాకెందుకు చెప్తున్నారు అవన్నీ?
ఏ లిప్స్టిక్ అండి, గంట సేపు వదలట్లేదండి మూతులు. ఎవరైనా ఇద్దరు ఎవరైనా వచ్చి ఇద్దరిని లాగితే గానీ వదలట్లేదు.
మరి లిప్స్టిక్ తుడుచుకోండి.
ఏం చెప్పుకోవాలి?
లిప్స్టిక్ తుడిచి చేయండి ఆ పని, తుడిచి చేయండి ఆ పని.
మా వారు ఆయన బాయ్ ఫ్రెండ్ ఇందాకే ముద్దు పెట్టుకున్నారు, ఇప్పటి వరకు వదలలేదు.
What what? ఏంటి, మీరు కాదా వేసుకుంది?
పోనీ ఎవరినైనా పిలుద్దామంటే అది ఎవరికైనా చెప్పుకునేది అండి? చెప్పండి, చెప్పుకునే విషయం కూడా కాదు. భగవంతుడా, భగవంతుడా.